గూడూరు పట్టణంలోని జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో వరల్డ్ మెంటల్ హెల్త్ డే సందర్భంగా మండల లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో అవగాహనా సమావేశం నిర్వహించారు. ముఖ్యఅతిథిగా హాజరైన సీనియర్ సివిల్ జడ్జ్ రాజేష్ మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా కోట్ల మంది మానసిక వ్యాధులతో బాధపడుతున్నారు అని, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ప్రతిరోజూ ఉదయం తప్పనిసరిగా వ్యాయామం చేయాలని సూచించారు. మానసిక వ్యాధులు ఉండేవాళ్లు మనోధైర్యంతో ఉండాలని, ఈరోజు యువత తీవ్రమైన మానసిక ఒత్తిడితో అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని, ప్రధానంగా సెల్ఫోన్ వాడకాన్ని తగ్గించాలని సూచించారు. చిన్నతనం నుండే పిల్లలు అనారోగ్య సమస్యలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన పెంచుకోవాలని కోరారు. ఈ సమావేశంలో ఎస్ఐ తిరుపతయ్య, లాయర్లు గోపీకృష్ణ, ఉమాశంకర్, కోటేశ్వర్రావు, మెహబూబ్ బాషా, హెచ్ఎం భారతి, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ బానిసత్వం నుంచి బయట తీసుకురావడానికి ఎంతో మంది నాయకులు ప్రయత్నం చేశారు. మనకు తెలియదు, వాళ్ళ దగ్గరికి వస్తే మన భాష వాళ్ళకి తెలియదు. అటువంటి పరిస్థితులు అవి. ఆ పరిస్థితుల్లో దేశాన్ని విభజించి పరిపాలిస్తున్నటువంటి తెల్లవారి పెత్తనం నుండి మన దేశాన్ని ఒక తాటి మీద తీసుకురావడానికి ఒక నాయకుడు కావాల్సి వచ్చింది. ఆ నాయకుడే మహాత్మా గాంధీ. ఆ మహాత్మా గాంధీ ఆయనకున్నటువంటి మేధస్సు, ఇది హెల్త్ డే అంటే మెంటల్ హెల్త్ డే. మనసుని పరిపక్వత చేసుకోవడమే మెంటల్ హెల్త్ డే. పరిపక్వత అంటే మనం పోతూ ఉన్నాం, మీలో సైకిల్ వేసుకొని పోతున్నారు, లేకపోతే కాలినడక పోతున్నారు, దారిలో ఇంటికి పోతున్నారు. ఒక పిల్లవాడు పరిగెత్తి పడిపోయాడు. పడిపోయిన వెంటనే మనం చూస్తూ పోతే అది మానసిక పరిస్థితి బాగలేదని చెప్పాలి. వెంటనే మన మనస్సు ఏం చెప్తుందంటే, అరే పడిపోయాడే, వీడిని కాస్త చెయ్యి ఇచ్చి లేవదీద్దాం, మనతోటి వాడే కదా అనేటటువంటి ఆలోచన మీలో జ్వలిస్తుంది. అది సెలెక్ట్ చేసుకున్నారు. ముందు 2.5 గంటలు, 3 గంటలు మీకు ఇంకో ప్రశ్న చూసుకోరు. ముందే ఐదు ప్రశ్నలు టిక్ చేస్తారు, సెలెక్ట్ చేస్తారు. అటు తర్వాతనే ఆన్సర్ చేయడం ప్రారంభిస్తారు. కాబట్టి ఈ పరిపక్వని మనం ఒక్కడే తెలియగలమంటే తప్పు.
మెంటల్ అంటే మానసిక మనోధైర్యం బాగుంటే మనం హిమాలయాలైనా ఎక్కొచ్చు.
బాగుంటుంది. తర్వాత మీ స్కూల్లో ఈ క్లాస్లో టీచర్స్ పాఠాలు చెప్తారు. ఒకరు బాగా చదువుకుంటారు, ఒకరు బాగా అర్థం అవుతుంది. అర్థం కాని విద్యార్థులు కూడా ఒక్క విద్యార్థి కూడా చెప్తే వాళ్ళకి వాళ్ళు కూడా బాగా చదువుకొని దోహదపడి వాళ్ళు ఇదవుతారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నేను కూడా ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థి నేను. అందుకని నాకు ఈ సంతోషం ఉంది ఈ అవకాశం ఇచ్చినందుకు.
మన you jeans అనేటువంటి ఒక ప్రతినిధి, ఐక్యరాజ్య సమితి ప్రతినిధి ప్రతి సంవత్సరము ఒక ప్రణాళికాబద్ధంగా మానసిక ప్రపంచవ్యాప్తంగా మానసిక వైకల్యం చెందినటువంటి వాళ్ళకి అవగాహనతో పాటు ఒక కార్యాచరణ ప్రతి సంవత్సరానికి మనం ఏం చేసామనేది తెలియాలి. కాబట్టి ఆ కార్యాచరణను రూపొందించుకుంటూ ఈ కార్యక్రమాన్ని 1994 నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందును బట్టి ఈ సంవత్సరంలో విపత్తులు మరియు అత్యవసర పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకి మానసిక స్థైర్యం ఇచ్చేసి వారికి ధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరాన్ని తీసుకోవటంగా థీమ్గా తీసుకోవటం జరిగిందనమాట. అయితే ప్రపంచవ్యాప్తంగా మనకి ఈ మానసిక ఆరోగ్యము ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా 50 కోట్ల పైబడి ఉన్నారు. కనుక WHO ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారము 50 కోట్ల మంది ప్రజలు ఈ మానసిక దౌర్బల్యంతో బాధపడుతున్నారు. కనుక వీరికి ఏ విధమైనటువంటి అవగాహన కల్పించాలి, వాళ్ళని మరలా అవగాహనతో పాటు ఏ ఏ కార్యక్రమాలు చేస్తే ఈ మానసిక దౌర్బల్యం అనేది ఏ విధంగా తగ్గుతుంది అనే విషయాన్ని ఒక ప్రతి సంవత్సరం ఒక షెడ్యూల్ ప్రకారము ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట. అంటే దీనికి సంబంధించి ప్రపంచంలో 150 దేశాలు ఈ సభ్య దేశాలుగా WHOలో అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో సభ్య దేశాలుగా ఉండటం అనేది జరిగిందనమాట. అందుకు గాను మనకి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏమనంటే, మనకి ఆరోగ్యము బాగా వృద్ధిలోకి రావాలంటే, మంచిగా మనకి మైండ్ ఫ్రెష్గా ఉండాలంటే వ్యాయామము అనేది చేయాలా. ప్రతిరోజు ఉదయం లేవగానే ఒక 40 నిమిషాల నుంచి గంట సేపు తప్పనిసరిగా వ్యాయామం అనేది చేయాలా. ఆ విధంగా చేయటం వల్ల మనకి ఎండార్ఫిన్ అనేటువంటి ఎండార్ఫిన్, అదేవిధంగా సెరోటైనిక్ అనేటువంటి పదార్థాలు మనకి వృద్ధి చెంది ఆటోమేటిక్గా వాళ్ళల్లో ఒక నూతనత్వాన్ని, మైండ్లో ఒక నూతనత్వం అనేది ఏర్పడటము, ఆ ఉల్లాసం అనేది ఏర్పడటం జరుగుతుంది అనమాట. అంటే మనకి ప్రకృతి సిద్ధంగా, అంటే మనము రెండు రకాలైనటువంటి, మన మనిషి రెండు రకాల విషయాల్లో మనకి ప్రాధాన్యత ఇవ్వటం అనేది జరుగుతుంది. శారీరకంగా బాధపడుతున్నాడు అనుకోండి, అప్పుడు ఇమీడియట్గా డాక్టర్ గారిని సంప్రదించి అతను ఏ విధమైనటువంటి ఇబ్బంది పడుతున్నాడో దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవటం అనేది జరుగుతుంది అనమాట. అంటే మెంటల్ మానసిక కన్నా కూడా శారీరక ఇబ్బందులు ఏర్పడితే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవటం అనేది జరుగుతుంది. కానీ మానసిక దౌర్బల్యం ఏర్పడినప్పుడు అంటే మనల్ని చూసి ఆహా మానసిక దౌర్బల్యం అంటే తప్పుడు పదము, ఒక తప్పుగా భావిస్తారు అని చెప్పేసి మనలో మనము న్యూనత భావంతో ఏమనుకుంటామంటే, మనము ఒక మన సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆయన దగ్గరికి వెళ్తే పలానా అతను ఇక్కడికి వెళ్ళినాడు, అదేవిధంగా ఒక మానసిక వైద్యుడి దగ్గరికి వెళ్ళినాడు అంటే ఇతనిలో ఏదో పెద్ద లోపం ఉందని చెప్పేసి ముందు మనము చిన్న విషయానికి భయపడతాం అనమాట. అంటే ప్రతి మనిషిలో కూడా మనకు ఉన్నటువంటి ఒత్తిళ్లను బట్టి ఆటోమేటిక్గా ఇప్పుడు ఉన్న ప్రపంచము ఒత్తిళ్లతో కూడినటువంటి ప్రపంచం కాబట్టి తప్పనిసరిగా మానసిక దౌర్బల్యం అనేది ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కనుక దానిని అధిగమించాలంటే మనం ముఖ్యంగా చేయాల్సింది ఏమనంటే వ్యాయామం చేయాలి. దానితో పాటుగా మనము ఒక క్రమబద్ధమైనటువంటి వ్యాయామంతో పాటు సమతుల్యమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలా. దాంతో పాటుగా ప్రతిరోజు ప్రతి మనిషి 8 గంటలు నిద్రపోవాలా, 8 గంటలు నిద్రపోవాలా. అప్పుడే ఆ పిల్లవాడికి కానీ ఆ ఎవరైనా కానీ ఒక వ్యక్తికి ఆరోగ్యకరమైనటువంటి హెల్త్ ఉండటానికి ఆస్కారం ఏర్పడుతుంది అనమాట. కనుక ఇప్పుడు మనము ఈ మానసిక దౌర్బల్యం ఎక్కువగా ఎవరిలో ఉందంటే యువతలో ఉందన్నమాట. ఉదాహరణకు మనము సెల్ ఫోన్ కనుక్కున్నారు. దేనికి కనుక్కున్నారు? ఇది మనకి ఒక ప్రాంతంలో ఉన్న వ్యక్తి ఇంకో ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తితో మాట్లాడుకొని సమస్యను, అంటే కుశల ప్రశ్నలు కానీ, లేకపోతే కుటుంబ సమస్యలు కానీ, కుటుంబ విషయాలు కానీ, అంటే ఒకళ్ళకొకళ్ళకి సంబంధ బాంధవ్యాలు ఈ మాధ్యమం ద్వారా తెలుసుకోవటానికి దీన్ని ఏర్పాటు చేయటం జరిగిందనమాట. అంటే ఇది కనుగొనడం జరిగింది, ఇన్వెంట్ చేయటం జరిగిందనమాట. కానీ ఈ రోజున ఇది ఒక శాపంగా తయారైందనమాట. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి కుటుంబంలో మనము నలుగురికి ప్రతి కుటుంబంలో నలుగురుంటే నలుగురికి 4 సెల్ ఫోన్లు ఉంటాయి. ఒక పిల్లవాడు స్కూల్ నుంచి రాగానే సెల్ ఫోన్తో ఒక గదిలో ఉంటాడు, తల్లి ఇంకో గదిలో సెల్ ఫోన్తో ఉంటుంది, తండ్రి ఇంకో గదిలో సెల్ ఫోన్తో ఉంటాడు అనమాట. అంటే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు ఒకే కుటుంబంలో ఉన్నప్పటికీ వారిలో అందరూ కలిసి మాట్లాడుకోవటం కానీ, కలిసి కూర్చొని భోంచేయటం కానీ ఇవన్నీ చాలా అరుదుగా ఉంటాయి అన్నమాట ఇప్పుడున్నటువంటి ప్రపంచంలో. కనుక ఇది మనకు ఎంతవరకు ఉపయోగపడాలా, మనము సమాచారాన్ని తెలుసుకోవటానికి తద్వారా దాన్ని ఉపయోగించుకోవాలి తప్ప దానికి మనము బానిసమైపోయి తద్వారా ఈ సెల్ ఫోన్లు ఎక్కువగా వాడటం వల్ల కూడా మానసిక దౌర్బల్యం ఏర్పడటానికి ఆస్కారం ఉంటుంది. అంటే మెంటల్ పీస్ అనేది, అంటే ఉదాహరణకు ఏంటంటే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ప్రతి చిన్న దాంట్లో కూడా పిల్లలు ఇవి రీల్స్ తయారు చేస్తూ ఉంటారు. ప్రమాదకరమైన ప్రాంతాల్లో నుంచొని రీల్స్ తయారు చేస్తూ ఉంటారు. తద్వారా వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మానసిక శాంతి లేకోకుండా ఏర్పడటం అనేది జరుగుతుంది అనమాట. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రతిరోజు ఉదయంలో లేవగానే వ్యాయామము అనేది మనకు కనీసం అర్ధగంటన్నా చేయటం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి డోపమిన్స్, అంటే మన బ్రెయిన్లో డోపమిన్ అనేటువంటి ఒక పదార్థము ఉంటుంది. ఆ డోపమిన్ ఉత్పత్తి అవుతుంది అనమాట. అంటే అది ఎప్పుడు అంటే రెండు రకాలు, న్యాచురల్గా ఉద్భవిస్తుంది, కృత్రిమంగా కూడా ఉద్భవిస్తుంది. న్యాచురల్గా ఒక ఆట ఆడటం వల్ల కానీ, ఒక చెస్ ఆడటం వల్ల కానీ, లేకపోతే క్రికెట్ ఆడటం వల్ల కానీ, నీకు నచ్చినటువంటి క్రీడ ఆడటం వల్ల ఆ డోపమైన్ ఉత్పత్తి అవుతుంది అనమాట. అంటే ఒక ఉత్తేజాన్ని మనకు తెలియకుండానే మనకి కలుగజేస్తుంది. అదే కృత్రిమమైనటువంటి డోపమైన్ ఎప్పుడు వస్తుందంటే మనము ఏదన్నా ఈ డ్రగ్స్ తీసుకోవటం వల్ల కృత్రిమంగా ఈ డోపమైన్ అనేది మెదడులో విడుదలవుద్ది అనమాట. తద్వారా ఆ ఆనందాన్ని పొందటం అనేది జరిగిద్ది. తద్వారా ఈ కృత్రిమంగా పొందినటువంటి డోపమైన్ బట్టి వారు అది పొందుతూనే ఆనందంగా ఉంటారు, లేకపోతే వాళ్ళ మనసు చికాకుగా ఏర్పడటం జరిగిద్ది అనమాట. కనుక మనకి న్యాచురల్గా దొరికేటువంటి, మన న్యాచురల్గా వచ్చేటువంటి డోపమైన్ ఆహ్లాదాన్ని న్యాచురల్గా పొందాలి, కృత్రిమంగా మాత్రం మనము పొందకూడదు. ఎందుకనంటే ప్రతి పిల్లవాడు, ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి పిల్లవాడు ఒక యూనిక్ అనమాట. ఇప్పుడు ఈ పిల్లవాడికి ఉన్నటువంటి లక్షణాలు ఆ పిల్లవాళ్ళలో ఉండవన్నమాట. ఆ పిల్లవాళ్ళలో ఉన్నటువంటి క్వాలిటీలు ఏవైతే ఉన్నాయో వాటిని మనము టీచర్స్ ముఖ్యంగా వాళ్ళని సంగ్రహించి వాళ్ళని అబ్జర్వ్ చేసి వాళ్ళలో ఉన్నటువంటి బెస్ట్ క్వాలిటీస్ తీసేసి దాంట్లో వాళ్ళని ఉన్నతమైన వ్యక్తులుగా తయారు చేయటానికి ఒక ప్రయోగశాల ఎక్కడంటే స్కూలే. ఆ స్కూల్లో ప్రయోగశాలలో టీచర్సే ఒక వ్యక్తిని వృద్ధిలోకి తీసుకురావడానికి పునాది వేసేది ఎవరైనా మొట్టమొదటిసారి తల్లి, ఆ తర్వాత టీచర్స్. అందుకనే తల్లి, తండ్రి, గురువు అన్నారు. కనుక అంటే దేవుని కన్నా కూడా స్థానము గురువు గారికి ఇచ్చారనమాట. అందుకని చెప్పేసి గురువుకు ఉన్నటువంటి ప్రాధాన్యత అంత విలువైనది కాబట్టి ప్రతి పిల్లవాడిలో ఉన్నటువంటి ఆ క్వాలిటీస్ని తెలుసుకొని వాళ్ళని వృద్ధులకు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. కనుక భారతదేశము మనకి ఈ యువత ఇప్పుడు ప్రపంచంలో పోల్చుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి యువత ఎక్కువగా ఉన్నది. భవిష్యత్తులో భారతదేశము మొట్టమొదటి స్థానంలోనికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కనుక దీనన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ మానవ వనరులు, మీరందరూ ఈ దేశానికి ఒక మానవ వనరు. ఆ వనరుని మనము సక్రమంగా ఉపయోగిస్తున్నామా లేదా అనేది మనము నిర్దేశించుకోవాలన్నమాట. వాళ్ళను సక్రమంగా ఉపయోగించేది ఎవరనంటే టీచర్స్ అని అనమాట. ఆ టీచర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కనుక ఈ మానవ వనరుల్ని సక్రమైన పద్ధతిలో ఉపయోగించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రేపు ఏ ఏ పొజిషన్లో ఉంటారో ఎవరికి తెలియదు. ఆ అయ్యేంత వరకే మనకు తెలుస్తుంది, అయినాకే తెలుస్తుంది. కనుక దయచేసి మీరు సక్రమంగా చదువుకొని మీ కుటుంబాలకి, అదేవిధంగా మీ గ్రామానికి, అదేవిధంగా మీ జిల్లాకి, అదేవిధంగా మన రాష్ట్రానికి మంచి భవిష్యత్తు అంటే మీ ద్వారా వస్తుందని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, మరి మీ దగ్గర నుంచి సెలవు తీసుకునే ముందు నాకు ఎక్కడికన్నా స్కూల్కి వెళ్తే నాకు కొన్ని పిల్లలతో మాట్లాడే అలవాటు.